గడివేముల మండలం పెసరవాయి గ్రామ సమీపంలో కూలీల పని నిమిత్తం బండి ఆత్మకూరు మండలం దేవలాపురం, మోత్కూరు, భోజనం గ్రామాలకు చెందిన కూలీలు ఆటోలలో ప్రయాణిస్తూ గ్రామ సమీపంలో రెండు వాహనాలు అదుపు తప్పడంతో బోల్తా పడడం జరిగింది. దాదాపు ఇందులో సుమారు ఇరవై మంది గాయాలు కాగా ఆరుగురికి తీవ్రంగా దెబ్బలు తగలడంతో అంబులెన్స్ ద్వారా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు చేశారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
చూసేది కాదన్నా, ఇక్కడ రాకెట్ కాండం ఒకటి బొలెరో ఒక ఆటో తిరిగి.